ఈరోజండి నిగనిగలాడే చేపలు అయితే మా ఇంటికి వచ్చేసినాయండి. ఆ నిగనిగలాడే చేపల్ని వయ్యారంగా నీట్గా క్లియర్గా కనపడేలాగా మా అన్నయ్య చేతే మీకైతే కనుక నేను చేపల కూర అయితే వండిచ్చేస్తానండి. ఆ చేపల పులుసు తింటుంటుంటే ఒక ముద్దకి ఒక ముద్దకనే అబ్బా స్వర్గం చూస్తున్నట్టే ఉందండి. ఇప్పుడు ఆ ముక్కను చూస్తున్నా కూడా నాకు నోట్లోని లాలాజలం అన్నది వచ్చేస్తుందండి. అంత టేస్టీగా ఉందండి బాబు చేపల పులుసు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మా అన్నయ్య చేత వండిచ్చానండి, ఇరక్కొట్టేసింది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే దీని ప్రాసెస్ చూసేద్దాం రండి. మరి అయితే ఇప్పుడైతే ఇలా చేప ముక్కల్ని చూసారా నీట్గా ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు అన్నీ వేసుకొని నీట్గా కడిగేసుకోవాలండి. ఇక ఇలా చూడండి, ఈ మందాన్ని ఇలాగ చేప పులుసుకి అయితే కొద్దిగా మందంగా కట్ చేసుకుంటే చేప పులుసు అన్నది ఇరిగిపోకుండా చేప ముక్కలు అన్నది విడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ మందాన్ని కట్ చేసుకోవాలి చేప ముక్కలు అయితే. చూసారు కదా, ఇలా 3 ఆనియన్స్ తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని 2 టమాటాలు, ఇలా పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు, సాల్టు, కారం, పసుపు, ఇలా పచ్చిమిరపకాయ చీరుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, గసగసాలు, దాల్చిన చెక్క, యాలకులు ఉంటే యాలకులు వేసుకోండి, యాలకులు లేవు ఇక్కడ అందుకే మేము వేయలేదు, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఇలా మిక్సీలో మనం మిక్సీ కొట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ప్రాసెస్. ఇప్పుడైతే కనుక ఇలా వెడల్పుగా ఉన్న ఒక బాండి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఆయిల్ అన్నది వేసుకోవాలి. అంటే ఒక 4-5 స్పూన్ల ఆయిల్ అన్నది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత కరివేపాకు రబ్బలు ఒక 2 రబ్బలు తీసుకున్నాం కదా, కరివేపాకు రబ్బలు ఇలా బాగా చిటపట్లు ఆడేలాగా బాగా కరివేపాకు అన్నది వేపుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చేపల కూర చాలా బాగుంటుందండి, అది కూడా ఫస్ట్ వేసుకుంటే. ఆనియన్స్ని ఇలా పేస్ట్లా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఆనియన్స్ని 3 ఆనియన్స్ తీసుకున్నాను కదా, ఆ 3 కూడా ఇలాగా పేస్ట్లా చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ ఎర్రగా వేగేలాగా వేపుకోవాలి. మూత పెట్టుకొని ఆనియన్స్ ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేగిన ఆనియన్స్ చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలాలన్నమాట. అప్పుడు ఇందులో మనం ఆల్రెడీ టమాటాలు తీసుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా మెత్తగా ప్యూరికన్ చేసుకొని ఆ టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ నుంచి ఈ ఆయిల్ అన్నది ఇలా పైకి తేలుతుంది చూసారు కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా నీట్గా వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఇలా వేసుకొని గరిటె పెట్టుకొని స్లోగా కలుపుకోవాలి. చూడండి ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అన్నది పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం మేము ఎక్కువ తింటాం కాబట్టి కారం అన్నది మేము ఎక్కువ వేసుకున్నాం. ఇక్కడ మీరు చూసుకొని వేసుకోండి కారం. ఇక్కడ ఒక 4 స్పూన్లు కారం అన్నది వేసుకున్నాం. మా అన్నయ్య చేశాడండి చేపల పులుసు. ఇలా లారీ మీద ఉన్నప్పుడు వండుకుండేవారు, అదే చేపల పులుసు చేసాడు ఇంట్లో, సూపర్ ఉంది. ఒక్కసారి మీరైతే కనుక ట్రై చేయండి. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకొని ఒక్కసారి గరిటె పెట్టకంట ఇలాగ ఒక్కసారి కదుపుకోవాలి. అసలు గరిటె పెడితే ముక్కలు చిదిరిపోతాయి మాట అండి, అందుకని గరిటె పెట్టకంటనే కలుపుకోండి.
ఇప్పుడు చింతపండు పులుపు అన్నది ఇక్కడ మనకి ఎంత కావాలో పులుపు చూసుకొని దాన్ని బట్టి పులుపు అన్నది తీసుకోవాలి. ఇక్కడ మనం తినే పులుపుని బట్టి ఇక్కడ తీసుకోవాలి. మనకి ఎంత పులుపు కావాలన్నా చూసుకొని తీసుకోవాలి. తర్వాత మళ్ళీ పులుపు వేసుకున్నాక ఒక్కసారి మొత్తం అంతా కూడా చేప ముక్కలకి పులుపు కారం అన్నీ పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అప్పుడు ఇక్కడ మనం తయారు చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ అన్నది ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది కూడా ఒక స్పూన్ అన్నది వేసుకోవాలి. అలా చూసారు కదా, పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఒక స్పూన్ వేసుకోవాలి. అన్నీ కలుపుకొని పెట్టుకున్న తర్వాతే పైన అన్నది వేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్ట్ వస్తుందండి. మా అన్నయ్య ఇలాగే చేశాడు, సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. తర్వాత ఇలా పైన పచ్చిమిరపకాయలు చీరుకున్న పచ్చిమిరపకాయలని ఇలా పైన వేసుకొని పైన కాళ్ళతో కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి.
I love you, Mama.
చూసారు కదా, ఇలాగా కలుపుకొని అస్సలు టచ్ చేయకుండా దీన్ని మూత పెట్టి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి 20 నిమిషాలు మనం బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కసారి ఇలా తీసి ఇలా కలుపుకోవాలి. గరిటె మట్టికి పెట్టకూడదండి, ముక్కలు చెదిరిపోతాయి. ఇలా గరిటె పెట్టకుండా కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి చేపల కూర ఉడికిందని తెలియడానికి అందులో వేసిన పచ్చిమిరపకాయ ఉడికిందంటే మనకి ఇక్కడ చేపల కూర అన్నది తయారైపోయింది. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా కూడా పక్కన ఎలా పేరుకుపోయి ఆయిల్ ఎలా పైకి తేలిందంటే చేపల కూర అన్నది మనకి రెడీ అయిపోయింది. అండ్ తర్వాత ఇక్కడ కొంచెం ఫిష్ మసాలా పొడి అన్నది లాస్ట్లో దింపే ముందు కొద్దిగా ఫిష్ మసాలా వేసుకొని ఇంకొకసారి ఉడికించుకొని ఒక్కసారి కలుపుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే మీరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా?